మసాలా కర్రీ బాగుంటుంది వేడివేడి అన్నంలో. రెండు ముక్కలుగా వేసుకోవాలి. వీటికి కొసలు తీసేసుకొని, దొండకాయ ఉంది కదండి, ఇది మధ్యలో కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని మధ్యలో మళ్ళీ నిలువుగా రెండు వక్కలుగా చేసుకోవాలి. బాగుంటుంది. ఎందుకంటే మసాలా కర్రీలో రౌండ్గా వస్తే బాగుండదు కనుక ఇట్లా బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి. దొండకాయ ఉంది కదండి, ఇది మధ్యలో కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని మధ్యలో మళ్ళీ నిలువుగా రెండు వక్కలుగా చేసుకోవాలి. బాగుంటుంది. ఎందుకంటే మసాలా కర్రీలో రౌండ్గా వస్తే బాగుండదు కనుక ఇట్లా బాగుంటుందండి. ఇట్లా చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి పొడుగ్గా. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాలకు కావాల్సినవి ఎండుమిర్చి, ఎల్లిపాయ, ధనియాలు, పల్లీలు, జీలకర్ర. ఒకటి తర్వాత ఒకటి ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఎండుమిర్చి లేటుగా గోలితే కనుక కొంచెం లేటుగా, తర్వాత పల్లీలు వేసుకుందాం. అవి కొంచెం వేడైనాక, పల్లీలు వేయినాక, పల్లీలు ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత అవి లేటుగా గోలితే కనుక మధ్య మధ్యలో ఇట్లా కలపాలి, మాడిపోకుండా ఉండడానికి. తర్వాత ధనియాలు వేయించుకోవాలి. బాగా వేగినాయి. తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. అవి చల్లారేలోపు అదే గిన్నెలో ఆయిల్ వేసుకొని దొండకాయ ఫ్రై చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, దొండకాయ అవి బాగా వేగినాయి. దొండకాయ బాగా కలుపుకోవాలి అడగంటకుండా. కొంచెము పసుపు, ఎల్లిపాయలు, తగినంత ఉప్పు, మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. కొంచెం దొండకాయ ఈ విధంగా గోలాలి. సరిపోయింది. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా, ముక్కలకు మసాలా మొత్తం మంచిగా పట్టుకునేదాకా కలపాలి. కలిపిన తర్వాత లాస్ట్కు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మసాలా కర్రీ ఎంతో బాగుంది. దొండకాయ కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఒక వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే జీవితంలో మర్చిపోరు.